ఆ ప్రకృతి సహజంగా జరిగేటువంటి పండగ ఇది. ఒక ప్రకృతి పూల పండగ ఇది. అందులో ఒక నవధాన్యాల సంస్కృతిలో ముందుకొచ్చినటువంటి పండగ ఇది. మనది మెట్ట ప్రాంతం ఇక్కడంతా కూడా. ఈ ప్రాంతంలో వచ్చేటువంటి మే తర్వాత మొదలయ్యేటువంటి విత్తనాలు చల్లితే వచ్చేటువంటి పండగలు ఈ టైంలో పంటలన్నీ చేతికొస్తాయి, చెరువులన్నీ కళకళలాడుతాయి. కాబట్టి ఈ పంటలతోటి మొదలయ్యేటువంటి పండగని పూలతో స్వాగతం ఇచ్చేటువంటి పండగ bathukamma అంటే. అందులో మన ఆడబిడ్డలంతా ఏంటంటే, ఎప్పుడైనా నా పుట్టిల్లు చల్లగా ఉంటేనే కదా నేను ఎప్పుడైనా నా ఇంటికి పోయేది, నా అన్నదమ్ములు చల్లగా ఉండాలి, నా తల్లిదండ్రులు చల్లగా ఉండాలి, నా పుట్టిల్లు చల్లగా ఉండాలి. అదే ఆ ప్రేమ. ఆ సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి పండగ కోసం కళ్ళల్లో వత్తులు వేసుకొని ఎదురు చూస్తారు ఆడపిల్లలు, నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాను నేను. అవే గునుగు పువ్వులు, తంగేడు పువ్వు, ముత్యాల పువ్వు, కట్ల పువ్వులు, అడవి చామంతి పువ్వులు, బీర పువ్వులు, రుద్రాక్ష పువ్వులు, వీటితోటే మేము కట్ల పువ్వులు, లాస్ట్కు గుమ్మడి పువ్వు పెడుతుంటిమి. అట్లా దాంతోటి మాత్రమే పేర్చేవాళ్ళం మేము. అంటే అన్ని ప్రకృతి సహజంగా దొరికేవే, మనం పెంచినవి కావు. అందుకోసం ఈ ప్రకృతి సహజంగా దొరికేటువంటి పువ్వులకు నీ నా అంటూ ముట్టు ఏమీ లేదండి, కులం మతం ఏమీ లేదు.